Medak, Karimnagar, Adilabad, Nizamabad పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ధనవంతులకు పేదలకు మధ్య జరిగే ఎన్నికలని పట్టభద్రులు ఆలోచించి తమ అమూల్యమైన ఓటును తమ సమస్యపై పోరాడే వ్యక్తికి వేయాలని దుబ్బాక పిఎసిఎస్ వైస్ చైర్మన్ కాలువ నరేష్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ధనవంతులు అన్ని ఎలక్షన్లలో డబ్బు వెదజల్లి తీరా గెలిచాక పేదల సమస్యలను విస్మరిస్తున్నారని, ఇందుకు నిదర్శనమే ప్రస్తుతం జరుగుతున్న పట్టభద్రుల ఎన్నికలన్నారు. లక్షల కోట్లు గడించిన ధనవంతులు ఒకవైపు ఉంటే, రోజు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న వారు, ఉద్యమాల్లో పాల్గొని జైలు జీవితం గడిపిన వారు మరోవైపు పట్టభద్రుల ఎన్నికల్లో పోటీ చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా నిరుద్యోగులు, పట్టభద్రులు ఆలోచించి తమ సమస్యలపై ప్రభుత్వంతో రాజీ లేని పోరాటం చేసే వ్యక్తిని ఎన్నుకోవాలని కోరారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదల కొరకు పోరాటం చేస్తున్న స్వతంత్ర అభ్యర్థి మచ్చ శ్రీనివాస్కు పట్టభద్రులు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు చంద్రారెడ్డి పాల్గొన్నారు.
నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు ధనవంతులకు పేదలకు మధ్య జరుగుతున్నటువంటి పోటీగా దీన్ని మేము భావిస్తూ ఉన్నాం. వందల వేల కోట్ల రూపాయలున్న ధనవంతులు ఒకవైపు, రోజువారీ కూలీ చేసుకుంటూ ప్రైవేటు విద్యా సంస్థలలో పనిచేసుకుంటూ ప్రజల కోసం పోరాటాలు చేసుకుంటూ ఉద్యమాలు చేసుకుంటూ ప్రజా జీవితం గడుపుతున్న నాయకులు ఒకవైపు. ఈరోజు మిత్రులారా, ఒక్కటి ఆలోచన చేయాలి. పాలించేవాడు పైసలున్నవాడే పాలించి మనల్ని తొక్కుతూ మనపై మెట్లు ఎక్కుతూ ఈరోజు శాసన మండలిలకు శాసనసభలకు వెళ్తూ ఉన్నారు. ఒక్కపారి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణ పేద నాయకులు కూడా నాయకులు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఎవరి జాతి కోసం వాళ్ళు మేము పోరాటం చేస్తున్నాం పోరాటం చేస్తున్నాం అని చెప్పేసి మనం విచ్ఛిన్నమైపోతా ఉన్నాం. కేవలం డబ్బున్న వాదే ఈరోజు రాజ్యం రాజ్యాధికారం మాదే అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు.